Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు సూజీ రవ్వతో అప్పటికప్పుడు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. చాలా బాగుంటుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. కప్పు సూజీ రవ్వ ఇంకా బెల్లంతో హెల్తీగా సింపుల్గా చేసుకునే ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేను ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకున్నానండి. నెయ్యి లేని వాళ్ళు నూనెను కూడా వేసుకోవచ్చు. హాఫ్ కప్ వరకు సూజీ రవ్వ వేసుకున్నానండి. దీన్నే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని మనం మంచి అరోమా వచ్చే వరకు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి సూజీ రవ్వనైతే వేసుకోవాలండి. హాఫ్ కప్పు సూజీ రవ్వ తీసుకున్నామండి. మనం హాఫ్ కప్పు సూజీ రవ్వ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 1.5 కప్ వరకు పాలు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ పాలు కాచి చల్లార్చిన పాలు మాత్రమే తీసుకోవాలండి. పచ్చి పాలు వేసుకుంటే స్వీటు ఒక రోజు కంటే ఎక్కువ నిల్వ ఉండదండి. అదే మరిగించిన పాలు వేసుకోవటం వల్ల మనకి స్వీట్ అనేది కొద్ది రోజుల పాటు నిల్వ అయితే ఉంటుంది. ఇప్పుడు రవ్వ మొత్తం కలిసేలాగా కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలండి. 5 నిమిషాలు అయితే టైం పడుతుంది మనకి, రవ్వ ఈజీగా నానిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం రవ్వ ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బెల్లం వేసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం బెల్లం అలానే కొంచెం బెల్లం పౌడర్ కూడా వేసుకున్నానండి. బెల్లం పౌడర్ అయితే కొంచెం కలర్ బాగుంటుందని చెప్పి కొంచెం బెల్లం పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత పావు కప్పు వరకు నీళ్ళు, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకున్నానండి. వేసుకొని మొత్తాన్ని కరిగించుకోవాలి. చూడండి, ఇక్కడ బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని కూడా వేసుకున్నాను. వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపి ఒక్క నిమిషం పాటు మరిగించుకోవాలండి. ఈలోగా మనం ముందుగా నానబెట్టుకున్న పాలల్లో సూజీ రవ్వ అయితే నానిపోయిందండి. ఇప్పుడు ఈ రవ్వ మొత్తాన్ని ఈ బెల్లంలో అయితే వేసేసుకోవాలండి. వేసుకొని ఈ బెల్లం, రవ్వ, మొత్తం ఈ పాలు ఇవన్నీ కలిపి ఉడికించుకోవాలండి. మనకి దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకునే ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. చాలా తక్కువ టైం పడుతుందండి ఉడకటానికి కూడా. మనకి ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. మనం దగ్గరే నుంచొని అలా కలుపుకుంటూ ఉంటే మనకి కన్సిస్టెన్సీ కూడా త్వరగానే వచ్చేస్తుందండి. చూడండి, మనకి ప్యాన్ నుంచి ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఇలాంటి ఒక కేక్ చేసుకునే ట్రే కానీ, లేదు అనుకుంటే మీ దగ్గర ఏదైనా ప్లాస్టిక్ది ఉంటే మోల్డ్ దానికి కానీ కొంచెం నెయ్యినైతే ఈ విధంగా అప్లై చేసుకోండి. సైడ్స్ కూడా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ సూజీ రవ్వ స్వీట్ని అయితే దీంట్లోకి అయితే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ఈ మోల్డ్ మొత్తానికి ఈ సూజీ రవ్వ స్వీట్ని అయితే అప్లై చేసుకోవాలి. చూడండి, ఒకవేళ మీకు ఈ గరిటెతో అప్లై చేయటం అవ్వలేదనుకోండి, స్ప్యాచులర్తో కూడా చేసుకోవచ్చు. స్పాచులర్ లేని వాళ్ళు ఇలా ఒక గిన్నెకి కొంచెం నెయ్యిని కానీ, లేదు అంటే నూనెని కానీ అప్లై చేసుకొని ఈ విధంగా అనుకుంటే మనకి నీట్గా వస్తుందండి పైనంతా కూడా. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక్క 10 నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. 10 నిమిషాల తర్వాత మనకి మొత్తం చల్లగా అయిపోయి గట్టిగా అయితే అవుతుందండి. ఇప్పుడు దీన్ని ఇంకొక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోవాలి. చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతుందండి, మనం ముందుగా నెయ్యి అప్లై చేసుకున్నాం కాబట్టి. ఇక వీటిని అయితే మనం మనకి నచ్చిన షేప్లో కట్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఈ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ కట్ చేసేటప్పుడే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. నేను కట్ చేస్తూ ఉండంగానే మనకి స్వీట్ అనేది ఎంత బాగా కట్ అయిపోతుందో చూడండి. ఇక్కడ నేను ఈ విధంగా మొత్తం అన్నిటినీ కూడా కట్ చేసేసుకున్నాను. చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బెల్లం ఇంకా సూజీ రవ్వ ఎప్పుడు మనకి ఇంట్లో అందుబాటులోనే ఉంటాయి కాబట్టి ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ అలానే ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయండి, మీకు టైం కుదిరితే ఒకసారి వెళ్ళి చూసేయండి.